సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ దయచేసి ఈ వీడు స్కిప్ చేయకుండా మీరు చూడండి సార్ ఈ ల్యాండ్ ఓనరు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి దయచేసి ఈ వీడు స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ చులుపు విజయనగరం జిల్లా విజయనగరం జిల్లా ఒక ఎకరము మాత్రమే ల్యాండ్ ఒక ఎకరము మాత్రమే ఈ ల్యాండ్ ఓనర్కి డబ్బులు అవసరమై ఈ ల్యాండ్ అమ్ముతున్నారు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీకు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రమణ్యం గారు ఐఎమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు నేను చెప్పేది మీరు వినొద్దు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ ఓనరు ఏమి మాట్లాడుతున్నారు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెబుతున్నారు ఈ ల్యాండ్ ఏ జిల్లా ఏ సిటీ ఏ మండలం ఏ విలేజీ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెబుతున్నారు టోటల్గా ఈ ల్యాండ్ ఓనరుతో ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు వీళ్ళ మాటల్లో మీ నేను చెప్పేది కాకుండా వీళ్ళ మాటలు మీరే వినండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ ఓనరు ఏం మాట్లాడారు మీరు పూర్తిగా చూసిన తర్వాత చూడకముందు ఏమంటే నాకు వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఈ ల్యాండ్ ఏ జిల్లా ఏ సిటీ ఏ మండలం ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు అని మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు దయచేసి మెసేజ్ నాకు చేయొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి దయచేసి నన్ను అర్థం చేసుకోండి నేను చాలా బిజీగా ఉంటాను టైంపాస్ కోసం నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో పూర్తిగా చూడండి పూర్తిగా చూసి ఈ ల్యాండ్ నేను కొనగలను అని మీకు అనిపిస్తేనే నా వాట్సాప్కి షేర్ చేయండి లేకపోతే నా వాట్సాప్కి షేర్ చేయకండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏ టూ జెడ్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో మీ బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు పూర్తి వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మేడం గారు గుడ్ ఈవినింగ్ మేడం గారు చెప్పండి మేడం గారు మీరు మీ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు అవునండి ఓకే టోటల్ గా ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు మేడం ఇది ఇది రెండున్నర ఎకరాలు అండి ఒకటే బిట్ అనమాట అంటే ఒక పది సెంట్లు ఇరవై సెంట్లు అటు ఇటు ఉంటది కానీ రెండు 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 ముప్పై సెంట్ల వరకు ఉంటది కరెక్ట్ అయితే ఓకే టోటల్ గా అయితే రెండు ఎకరాల ముప్పై సెంట్లు ఉంటది ఆ ఉంటదండి మేడం ఈ ల్యాండ్ ఫస్ట్ ఏజ్ లో వస్తుంది ఇది ఫస్ట్ అయితే శ్రీకాకుళం అండి ఇప్పుడు మార్చారు కదా అవునవును ఫస్ట్ విజయనగరం ఇప్పుడు ఏది ఇప్పుడు ఏం జిల్లా వస్తుంది మేడం అంటున్నాను ఇప్పుడు విజయనగరం అండి విజయనగరం జిల్లా వస్తుంది ఆ విజయనగరం ఏ మండలం వస్తుంది మేడం మండలం సంత సంత కబటి అండి సంత కమిటీ మండలం ఆ సంత కవటి ఎస్ ఏ విలేజ్ కింద వస్తుంది మేడం ఇలాండ్ కృష్ణం వలస కృష్ణ కృష్ణం వలస కృష్ణం వలస విలేజ్ అవునండి ఈ ల్యాండ్ శులుపు రెండు ఎకరాల ముప్పై సెంట్లు ఒకటే బిడ్డ లేకపోతే విడివిడిగా ఉంది మేడం లేదు మొత్తం ఒకటే బిట్టు అందులో ఒక ఎకరా మా డాడీ అమ్మలు అనుకుంటున్నారు తప్పకుండా అండి అమ్మాలి అనుకుంటున్నారు అమ్ముతామని చెప్పాలండి ఎందుకంటే అమ్మాలి అనుకుంటే కొంచెం దౌట్గా ఉన్నట్టుగా ఉంటుంది మేడం గారు వెరీ గుడ్ వెరీ గుడ్ ఈ రెండు ఈ రెండు ఎకరాల ముప్పై సెంట్ల్లో ఒక ఎకరం మటుకు అమ్ముతారు అవునండి ఓకే ఈ రెండు ఎకరాల ముప్పై సెంట్లు సారీ ఈ ఎక సరే ఆ ఎకరం ముప్పై సెంట్లు పక్కన పెట్టండి మేడం గారు ఆ ఎందుకంటే అలాంటి మీరు అమ్మారు కాబట్టి మనకు దానికి సంబంధం లేని విషయం అవును మీరు అమ్మే ల్యాండ్ నుండి ఒక ఎకరం కాబట్టి ఆ ఒక ఎకరం గురించి మనం మాట్లాడుకుందాం మేడం ఓకే అండి మేడం గారు ఇప్పుడు ఈ ఒకరి ఈ ఒక ఎకరా ల్యాండ్ లో కరెంట్ ఉందా ఆ అంటే అది కరెంట్ ఏం లేదండి ఆ వాటర్ అంటే బోర్ కూడా అవసరం లేదు ఇది నాగవల్లి ఉంది కదా మన రిజర్వాయర్ లేదా కాలువలు ఉంటాయి కదా అవునవును ఆ ఆ కాలువ వాటర్ ఉందన్నమాట దాంట్లో ఆ కాలువ వాటర్ కి మన లాండ్ కి ఎంత దూరం ఉంటది మేడం పక్కనే అండి కాలువ పక్కనే అంటే స్వచ్ఛ ఎంత దూరం అంటే నేను ఎగ్జాక్ట్ అంటే వంద అడుగుల ఇరవై అడుగుల ముప్పై అడుగుల పద అడుగుల వంద అడుగుల అలాగే ఉండదు ఒక యాభై లోపు ఉంటుంది యాభై లోపు ఉండదు అంటే వాటర్ కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు వాటర్ కి ఇబ్బంది ఏం లేదు అంటే మేడం మేడం గారు ఈ వాటర్ ఆ ఎప్పుడు వస్తూనే ఉంటాయి లేకపోతే ఎండాకాలము చల్లగలం ఏమైనా ఉంటది మేడం గారు పంట టైం లో పంట టైం లో విడిచి పెడతారు కదా కాలువలు అలా అలా వస్తది అన్నమాట ఓకే ఓకే మేడం గారు పంట టైం లో వస్తది అంటే మేడం అదే మేడం అంటే ఏం పంటేస్తుంటారు ఎక్కువ మేడం అక్కడ అక్కడ వన్ కి రెండు పండించండి రెండు పంటలు పండుతాయి వరి ఇంకా మినిమలు అంటారు కదా వరి ఆ పండుతాయి లేదు చెరుకు పండించుకోవాలంటే చెరుకు కూడా పండించుకోవచ్చు సో ఏదైనా గాని సంవత్సరానికి రెండు పంటలు పండించుకోవచ్చు మనం ఆ చెరుకు అయితే ఒకటే అవుతుంది తెలుసు కదా అవును తెలుసు చెరుకు అయితే ఒకసారి నాటితే మనకి వన్ ఇయర్ తర్వాత కూడా మళ్ళీ మనం అది కట్ చేసినా మళ్ళీ వస్తుంది అనమాట చెరుకు ఒకటే వస్తుంది మనకి ఈ పంటలు అయితే రెండు పండించుకోవచ్చు రెండు మినుము గానీ వరి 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 అయిపోయాక మినుములు వేస్తారు కదా అవి వస్తాయి అనమాట మళ్ళీ అది అయ్యాక వరి అలాగా రెండు మన ల్యాండ్ కు దగ్గరలో కరెంట్ లో కరెంట్ లేదు మన ల్యాండ్ దగ్గరలో కరెంట్ ఏమైనా ఉందా ఇంకా ఏరియాలో కరెంట్ అవసరం లేదండి అంటే వాటర్ కి ఇబ్బంది లేదు కదా అంటే ఇప్పుడు మీరు ఏం ఆ ఆ వాటర్ మన మన తోటలోకి మనము ఒక తీసుకుంటే ఇంకా పంట ఉంటది పక్కనే ఇంకా ల్యాండ్ పక్కనే కొన్ని పొలాలు ఉన్నాయి ఆ పక్కనే చెరువులు అంటారు కదా అవునవును అవి ఉన్నాయి వాటర్ కైతే ఎటువంటి ఇబ్బంది లేదు ఓకే ఆ చుట్టుపక్కన పంటలు వేస్తుంటారు మేడం అంతా ఇదేనండి వరి మినుములు లేదా చెరుకు ఆ ఇదే ఇవే ఆ మేడం గారు ఇప్పుడు ఈ ల్యాండ్ సపోజ్ నేను తీసుకున్నాను అనుకోండి ఉదాహరణకి నేను ఎవరికైనా కౌలుకి ఇస్తే సంవత్సరానికి నాకు ఎంత ఇస్తారు కౌలు సంవత్సరానికి అంటే ఉదాహరణకి కొంచెం అటు అంటే కట్ట కాకుండా ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఇస్తారండి వన్ ఇయర్ అయితే అంటే ఫిఫ్టీన్ అంటే యాభై వేల పదిహేను వేల పదిహేను వేల వరకు ఇస్తారు కౌలు అయితే అంతే ఓకే సంవత్సరానికి అయితే పదిహేను వేలు కౌలు ఇస్తారు పదిహేను నుంచి ఇరవై వరకు ఇస్తారు ఇరవై లోపు ఓకే మేడం గారు ఈ ల్యాండ్ చులుపు తార్ రోడ్ ఫేసింగ్ గా మట్టి రోడ్ ఫేసింగ్ గా అంటే తార్ రోడ్ వేసారు ఇంతకు ముందు ఓకే కాకపోతే మధ్యలో పాడైపోయింది అన్నమాట అది అంటే ఎప్పుడో తార్ రోడ్ వేసారు ఈ షో ఈ వెహికల్స్ మొత్తం తిరుగుతుండడంలో రోడ్ పాడైపోయింది ఆ రోడ్ పాడైంది తర్వాత ఇంకా ఏయలేదు తెలుసు కదా రాజకీయాలు అలా ఉంటాయి ఓకే మేడం ఐ అండర్స్టాండ్ బట్ ఇంకోటి మేడం గారు ఇప్పుడు ఈ ల్యాండ్ డైరెక్ట్ కార్స్ వెహికల్స్ వెళ్తాయా ఆ కార్స్ కార్స్ అన్ని వస్తాయండి బైక్స్ కార్స్ అన్ని వస్తాయి మన ల్యాండ్ మన ల్యాండ్ ముందు మన వెహికల్ మన కార్ ఆపుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు రోడ్డు మీద ఆపుకోవచ్చు రోడ్డు పక్కనే రోడ్డు రోడ్డు ఉందండి రోడ్డు పక్కనే ఒక పొలం ఉంది అది నాన్న వాళ్ళదే డెబ్బై సెంట్లు అది ఒకటి ఒక బిట్ ఓకే ఆ బిట్టు పక్కనే ఇదన్నమాట మొత్తం అంతా రెండున్నర ఎకరాలు ఒకటే అవును మేడం అప్పుడు అంటే మరి డైరెక్ట్ కార్ మేడం గారు అయితే ఆహా లోపలికి ల్యాండ్ లోపలికి వెళ్ళవండి రోడ్డు మీద ఆగితే పొలాలు అంటే ఇంకా తెలుసు కదా పొలాల లోపల మేడం గారు ఆ మేడం గారు ఇలాండ్ మీ నాన్నగారు కొన్నారా లేకపోతే మీ పితరాజితో మా మీ జేజనాన మీ తాత వాళ్ళది ఇలాండు నాన్న గారు కొన్నారండి అంటే ఇప్పుడు కాదు అంటే మా తాత ద్వారా వచ్చింది కాదు కాని నాన్న సొంతగా కొనుక్కున్నారన్నమాట నాన్నగారు సొంతగా కొనాలండి ఆ నాన్న కొన్నదే అప్పుడు మా చిన్నప్పుడు ఎప్పుడో కొన్నదే నుంచి ఇంకా అలాగే అంటే మేడం గారు నాకు చిన్న డౌట్ మేడం లేదు అక్కడ ఇప్పుడు మీరు ఒక ఎకరా ల్యాండ్ అన్నారు కదా ఇప్పుడు నేనేమంటున్నాను అంటే ఆ ల్యాండ్ లో వెళ్ళటానికి టూ వీలర్ ఇప్పుడు ఫస్ట్ డెబ్బై సెంట్లు ఫేసింగ్ అంతేనా లోపల ఎకరా ఉంది అంటే టోటల్ గా డెబ్బై సెంట్లు దాటిన తర్వాత ఈ ల్యాండ్ లోకి వెళ్ళాల్సి వస్తుంది అంటే అంటే ముందు ఫేసింగ్ డెబ్బై సెంట్లు అమ్మరు

సాయిల్ సాయిల్ అంటే నలుపు ఎరుపించు కదా మట్టి బ్లాక్ ఏ అనుకుంటా అంటే నాకు మేము తెలిపాలంటే అది పర్లేదు మేడం గారు నేను ఏమంటున్నా అంటే మీకు తెలిసింది చెప్పండి నేను అడగడం మా ధర్మం అంటే ఎర్ర మట్టి అంటే నాకు అర్థం కాలేదు పంటలు పండవేనా లేదు లేదు ఏ పంట అయినా పడద్ది మేడం కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క సాయిల్ ఇష్టపడతారు ఇప్పుడు నేను మీరు చెప్పే విధంగా నేను ఏమనుకుంటున్నానంటే ఎక్కువ వరి పండిస్తున్నారు కాబట్టి నేల చులుపు వరి పొలానికి సంబంధించిన బ్లాక్ స్థాయి ఉంటది ఆ అనుకోండి నల్లగానే ఉంటది నాకు ఎందుకంటే వరి పండించే ప్రతి ఒక్క రైతు కూడా నేల చులుపు రెడ్ బ్లాక్ స్థాయిలో ఉంటుంది మేడం అంటే మేము అంటే నాకు మేము మాకు పొలం ఉండడమే కానీ వెళ్ళి చూడడం అవన్నీ లేదు ఇంకా నా డాడీ వల్ల చూసుకుంటారు కదా అందుకని నాకు అంత ఐడియా లేదు లేదన్నమాట ఓకే మేడం పర్లేదు మేడంగా అదే ఆ మిడంగారు ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ల్యాండ్ కి పాస్ బుక్ లో వన్ బై అడంగాలు డాక్యుమెంట్ అంతా క్లియర్ గా ఉంది అన్ని అండి అడంగలు పాస్ బుక్స్ మనకి రైతు భరోసా వస్తది ఆ అన్ని పక్కాగా ఉంటాయి అదేం ప్రాబ్లం డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు రిజిస్ట్రేషన్ కూడా అయిపోతుంది మిడంగారు ఈ ల్యాండ్ కి ఏ సిటీ దగ్గర వస్తుంది మీ ల్యాండ్ కి ఏ సిటీ దగ్గర వస్తుంది సిటీ మా ల్యాండ్ కి అయితే సంతకవటి మండలం అయితే ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటదండి ఓకే ఈ మండలానికి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటది సంతకవటి మండలము కి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇలాంటి ల్యాండ్ దూరంలో ఉంటది మనకి రాజం అయితే రాజం తెలుసు కదా మీకు ఇప్పుడు ఐడియా ఉంది ఐడియా ఉంది మేడం గారు రాజం పాలకొండ వీటికి అయితే ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు దగ్గరలో ఉంటుంది సో మండలానికి అయితే మూడు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది

అగ్రికల్చర్ ల్యాండ్ అయితే నాన్నగారు అయితే 90000 అలా సెంట్ చెప్పాలనుకున్నారు దాన్ని బట్టి అయితే నైన్టీ ల్యాక్స్ అనుకోండి అంటే ఎకరానికి సెంట్ అంటే ఆయన అనుకున్న అంటే ఆయన ఉద్దేశం అలా ఉంది అంటే ఏంటంటే మా ఊర్లో ప్రజెంట్ ఫిఫ్టీ కి అలా అమ్ముతున్నారు అనమాట కానీ అవి రోడ్డు పక్కన అలా కాదు ఎక్కడెక్కడో లోపలికి వెళ్ళాల్సి వస్తుంది ఆ లోపలికి వెళ్లాల్సి వస్తుంది ఇవేంటంటే రోడ్డు పక్కనే కదా దాన్ని బట్టి చూస్తే ఇది కొంచెం ఎక్కువగా కమ్మచ్చని ఆయన అనుకున్నారు కానీ మనం కూడా అమ్మేటట్టు ఉండాలి కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే మీరు సెవెంటీ ఎయిటీ అలా అనుకుంటున్నానండి అలా చెప్తే మనకి అనుకున్న రేట్కి వస్తారు కదా అది మీతో చెప్తున్నాను నేను చెప్తున్నా ప్రతి ఒక్కటి వాయిస్ రికార్డ్ అవుతుంది నేనేమంటున్నాను మేడం గారు మీ నాన్నకి మీ నాన్నగారికి తర్వాత చెప్పండి అంటే నేను మీ ప్రాపర్టీ అమ్మని లేదా వేరే వాళ్ళు అమ్మని అది వేరే విషయం కానీ ఒకటి మటుకు వస్తాం మేడం మన అమ్మాలి ప్రాపర్టీ అనుకున్నప్పుడు మీరు ఉదాహరణకి అనుకుంటారు వన్ సెకండ్ మేడం గారు ప్లీజ్ ఇప్పుడు ఉదాహరణకి మనము ఒక డెబ్బై ఎనభై లక్షలు చెప్పాం మేడం గారు తొంభై లక్షలు చెప్పాం ఒక వ్యక్తి అరవై లక్షలు అడిగాడు కస్టమర్ ఇప్పుడు మనం ఏదన్నా ఒక ప్రాపర్టీ అంటే ఈ ప్రాపర్టీ అమ్మేసి అంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క విధంగా అమ్ముకుంటుంటారు వాళ్ళ పిల్లలు మ్యారేజ్ కావచ్చు వాళ్ళ పిల్లలు చదువుల కోసం కొరకు లేదా కొంచెం బయట తీసుకొచ్చిన అప్పులు టాచు తట్టుకోలేక అమ్ముకుంటారు రకరకాలు ఇప్పుడు సపోజ్ మనం ఆ ప్రాపర్టీ అమ్ముకుంటే రూపాయి ఇంట్రెస్ట్ లెక్కేసుకున్నా యాభై లక్ష డెబ్బై లక్షలకు వేసుకుంటే నెలకి డెబ్బై వేల రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది ఇప్పుడు నేను అమ్మ నా రేటుకి నేను అమ్మ నాకు ఇదే రేటు కావాలని చెప్పేసి ఒక వన్ ఇయర్ మనం ఆగామనుకోండి ఆ డెబ్బై లక్షల రూపాయలు మనం మీలాంటి వాళ్ళకి మేడం గారు హలో మేడం వినిపిస్తుందా హలో మేడం వినిపిస్తుందా హలో అదే వాయిస్ బ్రేక్ అయిందండి ఓకే పర్లేదు పర్లేదు మేడం ఇప్పుడు ఆ డెబ్బై లక్షల రూపాయ ఈ డెబ్బై లక్షల రూపాయలు చెప్పండి ఒక సంవత్సరం వరకు మనకి మనం ల్యాండ్ మనం అమ్మలేదు అనుకో మేడం అవునవును డెబ్బై లక్షలకి అంటే ఉదాహరణ చెప్తున్నాను అవునవును సంవత్సరానికి డెబ్బై వేల రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది రూపాయి ఇంట్రెస్ట్ చేసుకుంటే అవునవును పన్నెండు ఇంటూ ఏడు ఎంత మేడం డెబ్బై వేలు పన్నెండు చెప్తున్నానికి పది ఏడు లక్షల రూపాయల వరకు వడ్డీ వస్తుంది అవునా వడ్డీ వస్తుంది అంటే అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఏ రైతయినా కానీ అమ్మాలి అనుకున్న మన అమ్మాలే అనుకున్నప్పుడు ఎంతో కొంత లగీడా మనం వద్దు అనుకుంటే ఒక కోటి కాదు అతను పది కోట్లు ఇచ్చినా మనం వద్దు బాబు అని చెప్పేస్తాం అంతే కదండి నేను నేను ప్రతి ఒక్క రైతు కూడా చెప్తాను మేడం గారు ఈ ప్రాపర్టీ మనం అమ్మాలనుకుంటే ఎంతో కొంత లాగే చేయడమే అవును అర్థమైందండి మనం లేదు అనుకుంటే వాళ్ళు ఎంత ఇచ్చినా మనం చేసుకోవడానికి అందువల్ల మీ ప్రాపర్టీ హండ్రెడ్ పర్సెంట్ మేడం గారు మీ నమ్మకాన్ని నేను నమ్ము మేడం గారు ఓకే పది నుంచి ఈ రోజు డేట్ గుర్తు పెట్టుకోండి పది నుంచి పదిహేను రోజుల్లో మీ ప్రాపర్టీ నేను అమ్మే బాధ్యత నాది ఓకే అండి నా ప్రయత్నం చేస్తాను మీరు చేయాల్సిందేందంటే ఓకే అండి మా కొనే కస్టమర్లు వస్తారు ఓకే ఓకే మీరు చేయాల్సిందేందంటే ఎంతో కొంత లాగిచ్చేసేయండి ఓకే అండి పర్లేదు నేను మా డాడీ చెప్పినట్టు కూడా నేను మీకు చెప్పట్లేదు ఎందుకంటే ఆయన మీకు తెలుసు కదా రైతులు ఎలా అంటే కొన్ని కష్టపడి కొన్నిది ఎక్కువగా ఆలోచిస్తారు దాని నుంచి రావాలని కానీ మనం కూడా వాళ్ళు కొనేటట్టు చెప్పాలి కదా కొన్ని కదా నేనే సెవెంటీ సెవెంటీ వరకు పర్లేదు అండి మనము మార్కెట్ లో ఎకరం తొంభై లక్షల పెడతాం అవునవునా మార్కెట్ లో ఎకరం తొంభై లక్షలు పెడతాం డెబ్బైకి వచ్చిన కొన్ని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మేడం పర్లేదండి మీకు ఈరోజు చెప్తున్నాను కదా మీకు నిజంగా చెప్పాలంటే నేను సిక్స్టీ దా సిక్స్టీ అయితే ఇవ్వలేము కానీ సిక్స్టీ దాటాక ఎంత వచ్చినా అది మీ క్రెడిట్ ఇంకా తప్పకుండా నేను చెప్తున్నాను అది ఇంకేం లేదు ఆ లెక్కకి వస్తారు కదా అని చెప్పి ముందు చెప్పడం అంతే ఇంకేం గారు ఏదైనా విజయనగరంలోని ఒక ప్రోపర్ టైం ప్రోపర్ టైం మేము అతను ఒక పొలిటికల్ వ్యక్తి అతను కొన్ని పేర్లు చెప్పకూడదు వాళ్ళ పేర్లు కూడా మనం పొలిటికల్ కదా వాళ్ళు అతను ఒక గానే ఒక టైంలో ఒక కోటి యాభై లక్షలు ఉంది అక్కడ మార్కెట్ ఒక ఎకరము మూడు ఎకరాలు అతను పొలిటికల్ గా అమ్ముకున్నాడు ఇప్పుడు ఆ డబ్బులు అవసరం పోయి ఒక కోటి యాభై లక్షలది ఎనభై ఐదు లక్షలకి ఇచ్చాడు మేడం అంతే అండి ఏం చేస్తాం అవసరం అది అతను ఏమంటానంటే సుబ్రహ్మణ్యం గారు ఎంత కింద ఉందో నాకు డబ్బులు అవసరం ఒకప్పుడు కోటి యాభైకి చెప్తే కోటి ఇరవై లక్షలకి వైజాగ్ బతిల్ మా అడగారు మేము పెంచి వేసుకుంటాం సుబ్రహ్మణ్యం గారు ఇవ్వమని అవునవును కోటి ఈ కోటి ఇరవై కాదు కదా కోటి ఇరవై ఐదు కోడి అని అడితను ఇప్పుడు అవసరం అది ఇప్పుడు అవసరం అంటే ఎలక్షన్ కి డబ్బులు అవసరం అవుతుంది కదా అదే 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 మీకు చెప్పాను కదండి నేను నాన్న చెప్ప డాడీ చెప్పడం అయితే నా ఇంటి చెప్పారు నేను నా నేను చెప్తున్నాను కదా ఎయిటీ సెవెంటీ మీ ఇష్టం మీరు ఎలాగైనా అది కుదిర్చండి కాకపోతే అక్కడ రీజనబుల్ రేట్ వస్తే చాలు అదే అంతే ఇంకేం లేదు థ్యాంక్ యూ మేడం మీ వాల్యూ ఉంటాయని నాకు కేటాయించినందుకు మీరు ఈ వీడియో మొత్తం చూసినందుకు థ్యాంక్ యూ అండి ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయొద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీరు నన్ను అర్థం చేసుకోగలరు ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏ టు జెడ్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్